Hi friends, this is Nikhil. Welcome back to my channel. Friends, ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం. అది నేరుగా మనల్ని కర్ణాటక తీర ప్రాంతానికి తీసుకెళ్తుంది. అక్కడ జరిగే ఒక ఆధ్యాత్మిక సాంప్రదాయం గురించి మనం ఈ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. అదే భూతకోలా. మనం దీన్ని మొదటిసారి చూస్తే వాహ్, ఒక రంగుల కోలాహలంలా ఆకట్టుకునే ఒక ఫోక్ డ్యాన్స్లా అనిపిస్తుంది. అవును, నిజానికి బయటకు అదే కనిపిస్తుంది. కానీ మనం ఒక్కసారి లోపలికి తొంగి చూస్తే మనిషి జీవితాన్ని అర్థం చేసుకోవడానికి కావలసిన అద్భుతమైన దారులు, ఫిలాసఫీ ఇక్కడే కనిపిస్తాయి. అందుకే ఇది కేవలం ఒక ప్రదర్శన కాదు, ఇది మనిషికి, ప్రకృతికి, దైవానికి మధ్య వారధి లాంటిది. నా పర్స్పెక్టివ్లో చూస్తే భూతకోలా అనేది ఒక పెద్ద బ్రిడ్జ్ లాంటిది. ఈ బ్రిడ్జ్ మూడు పాయింట్స్ని కలుపుతుంది. ఒకవైపు మనుషులు, ఇంకోవైపు మన చుట్టూ ఉన్న ప్రకృతి, మూడో వైపు దైవం. ఈ ముగ్గురిని ఒకే వేదిక మీదకి తీసుకొచ్చే ఒక పవిత్రమైన సంభాషణ ఇది. ఆ క్షణంలో ఆ అగ్నిగుండాల మధ్య డ్యాన్స్ చేసే వ్యక్తి అతను కేవలం మనిషి మాత్రమే కాదు, నిజంగా దైవ స్వరూపం. అతని మాట, అతని నిర్ణయం అక్కడి ప్రజలకు శాసనం. ఏమాత్రం ఈ విషయంలో సందేహం లేదు. ఇది మనకు ఏం గుర్తు చేస్తుందో తెలుసా? దైవం అనేది ఎక్కడో కొండల మీదనో గుడిలోనో మాత్రమే ఉండేది కాదు. అది మనలోకి ఆహ్వానించబడగల శక్తి, మన లోపల నివసించగలగాలి. అవునా? ఈ రంగురంగుల భారీ కాస్ట్యూమ్స్, ముఖానికి వేసుకునే భయంకరమైన మాస్కులు, కొన్నిసార్లు అగ్నిలో నడవడం, ఆవేశపూరితమైన డ్యాన్స్, ఇవన్నీ బయటకు కనిపించే మెరుపులు. కానీ దీని వెనుకున్న అసలు అర్థం ఏంటంటే, ఆ ప్రదర్శన ఇస్తున్న వ్యక్తి తన ఈగోని పూర్తిగా పక్కన పెట్టేస్తాడు. నేనొక కొడుకుని, నేనొక తండ్రిని, నేను ఈ ఊరివాడిని అని కాదు, నేనిప్పుడు ఒక హయ్యర్ ఎనర్జీకి సర్వస్వంగా లొంగిపోతున్నానని ప్రకటించే క్షణం అది. ఆ సమయంలో అతను కేవలం ఒక వ్యక్తి కాదు, విశ్వం మాట్లాడే ఒక సాధనం మాత్రమే. మనలో ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఒక భూతకోల జరుగుతుంది ఫ్రెండ్స్. మనం బయటకు వేసుకునే రోల్స్, కొడుకు, భర్త, స్నేహితుడు, ఆఫీసులో ఉద్యోగి, ఇవన్నీ ఏంటి? Just a costumes. అవి రోజూ మారుతుంటాయి. కానీ మన నిజమైన స్వరూపం ఆ కాస్ట్యూమ్స్ వెనకాల దాగి ఉంటుంది. సమాజం కోసం మనం ఆడే ఈ పర్ఫార్మెన్స్ తాత్కాలికం, కానీ మన లోపలి సత్యం మాత్రం ఎటర్నల్, అది శాశ్వతం. ప్రకృతే మనకు కనిపించే దైవం. ఇక్కడ మనకు కనిపించే ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, భూతకోలాకి ప్రకృతికి చాలా లోతైన కనెక్షన్ ఉంది. ఈ దేవతలు ఎక్కువగా అడవులో నుంచి, జంతువుల నుంచి, మొత్తం ప్రకృతి నుంచి వచ్చినవే. అంటే వాళ్ళు మనకు ఒకే ఒక్క సత్యాన్ని చాలా గట్టిగా చెబుతున్నారు. ప్రకృతిని వేరే ఏదో వస్తువుగా చూడకు, అదే దైవం, అదే నీ జీవనాధారం. దాన్ని నువ్వు కాపాడుకుంటేనే నువ్వు సుఖంగా ఉంటావు.
అందుకే నేను భూతకోలాన్ని చూస్తే అది కేవలం ఒక ఫెస్టివల్గా కాదు, అది ఒక రిమైండర్ లాంటిది. మనిషి శక్తి ఎక్కడ ఆగిపోతుందో సరిగ్గా అక్కడి నుంచే దైవశక్తి మొదలవుతుంది. మనం ప్రకృతిని రక్షిస్తేనే ఆ దైవం మనలో జీవిస్తుంది. మన కాస్ట్యూమ్స్, మన టెంపరరీ పర్ఫార్మెన్స్లు అన్నీ తాత్కాలికమే, కానీ మన లోపలి ఆత్మ మాత్రం శాశ్వతం. ఈ స్పిరిచువల్ ట్రూత్ అంతా భూతకోలాలో దాగి ఉంది. మనం ఒక్కసారి ఆలోచిద్దాం, మనం మన లైఫ్లో ఎప్పుడైనా ఆ కాస్ట్యూమ్స్ తీసేసి నిజమైన మనసుతో జీవించగలిగామా? అదే కదా అసలైన భూతకోలా మనలో జరగాల్సింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. This is Nikhil signing off. Jai Hind.